TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Aqua చెరువుల్ని, ఆక్వా చెరువుల్ని, ఆక్వా చెరువుల్ని, ఆక్వా చెరువుల్ని, ఆక్వా.
చెన్నై ఎన్జీటీ ఆదేశాలతో సిఆర్జెడ్ పరిధిలో తీరం వెంబడి తొంభై తొమ్మిది మంది రైతులు రెండు వందల నలభై ఎకరాల్లో సాగు చేస్తున్న ఆక్వా చెరువులను తొలగించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తుండటంతో అంబేద్కర్ Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో ఆక్వా రైతులు శనివారం ఆందోళన చేపట్టారు. తమ చెరువులు తొలగిస్తే జీవనోపాధి కోల్పోతామని, తమకు ఆత్మహత్యలే శరణ్యమంటూ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎన్జీటీ తీర్పుతో అధికారులు చెరువులను తొలగించేందుకు చేస్తున్న ఏర్పాట్ల పట్ల ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి చెరువులను తొలగించకుండా నిలుపుదల చేసి తమకు న్యాయం చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు బైరా నాగరాజు, అంతర్వేది దేవస్థానం ఎంపీటీసీ. పర్యావరణం పొల్యూట్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఎన్జిటి ద్వారా ఆక్వా చెరువుల మీద కేసు వేశారు యనుమల వెంకటపతిరాజా. ఒక పర్యావరణ ప్రేమికుడిగా ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తాం. కాకపోతే ఒక గ్రామ పౌరుడిగా మాత్రం మా గ్రామ పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా బాధేస్తుంది. ఎందుకంటే ఇక్కడ జీవనోపాధి లేక ఈ గ్రామ ప్రజలు ఎక్కువ విదేశాలకు వలసపోతూ ఉంటారు. కొంతమంది కూలి పని చేసుకునే వాళ్ళు కానీ, నిజంగా డిగ్రీలు చదివి డిగ్రీలు పట్టాలు చేతపడుకున్న వ్యక్తులు కూడా జీవనోపాధి లేక ఈ ఆక్వా చెరువుల మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. వేరే ఉపాధి అవకాశాలు ఇక్కడ లేవు. దీని గురించి ఖచ్చితంగా ఆలోచన చేసి ఈ ప్రజలకి న్యాయం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ చెరువులు కొట్టేసిన ఒకేసారి మళ్ళీ ఇవి వ్యవసాయం చేసుకునే విధంగా లేకపోతే పాడి పంటలతో వ్యవసాయ అవకాశం లేదు ఈ బీడుబారు భూములు. కాబట్టి ప్రభుత్వం వారు అలాగే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ మా రైతులకి న్యాయం చేయాలి. వేరే జీవనోపాధి లేదు. గత ప్రభుత్వంలో ఉండగా ఆక్వా చెరువుల వల్ల సరిగ్గా వ్యవసాయం లేక, అలాగే సరైన దిగుబడి రేట్లు లేక చాలామంది రెండు సంవత్సరాలుగా నష్టపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో కొంచెం ఆనందించి ఖచ్చితంగా మంచి రేట్లు వస్తాయి, మన బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనుకునే సందర్భంలో ఈ నిర్ణయం పట్ల రైతులు అందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ విషయం బట్టి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళటం అయింది. ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అలాగే మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మినిస్టర్ గారి ద్వారా వెంకటపతిరాజు గారికి అలాగే కలెక్టర్ గారికి కూడా మేము కాల్ చేసి ఈ విషయంలో పునరాలోచన చేయాలి, ఈ మా రైతులకి ఆక్వా రైతులకి న్యాయం చేయాలి, మాకు వేరే మార్గం లేదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి సహాయం చేసే విధంగా ప్రభుత్వం వారందరూ సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరికి మా గ్రామ పౌరుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా కంటే ఎక్కువగా మా గ్రామ పౌరుడిగా మా పక్కింటి వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడి ఏడుస్తుంటే మా ఇంట్లో మేము ఆనందంగా ఉండలేం. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలి, ఈ విషయంలో పునరాలోచన చేయాలని చెప్పేసి మరీ మరీ తెలియజేసుకుంటూ.
ఈరోజు ఆక్వా చెరువులు ఆఫ్ చేయాలని మరి మరి పైనుంచి ఆర్డర్స్ రావటం వల్ల మా అంతర్వేది దేవస్థానంలో ఉన్న చెరువు రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ యొక్క సముద్రం నుంచి ఐదు వందల మీటర్లు మరి కొట్టాలని మరి అధికారులు అందరూ వచ్చి ఇక్కడ అల్లరి చేస్తున్నారు. మరి మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క చెరువులు చేసుకుంటూ జోవ జీవనోపాధి జరుగుతూ ఉంది. ఈ చెరువులు కొట్టేయటం వల్ల మేమందరూ కూడా వేరే ఊర్లకి మరి వలసకు పోవాల్సి వస్తుంది. అందు గురించి దయించి కలెక్టర్ గారికి మేము చెప్పేది ఏంటంటే మా యొక్క ఆక్వా చెరువులు కూడా ఇక్కడ ఉండేటట్టు మరి కొడితే మేము బ్రతకలేని పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి మీకు మనవి చేస్తున్నాము.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.